హలో అండి, welcome to MSR fashions. And ఇప్పుడు వచ్చేసి మనం పంచలోహంలో మెట్టలు చూద్దామండి. మన దగ్గర 3 మోడల్స్ ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి ఇవి. అండ్ మనకి ఇవి సెట్ ఆఫ్ 4 వచ్చేస్తాయి. అండ్ ఇవన్నీ కూడా మనకి అన్పాలిష్డ్ వచ్చేస్తాయి. ఇలా 2 2 పెట్టుకోవచ్చు, సింగిల్ సింగిల్ అయినా పెట్టుకోవచ్చు. అండ్ మనకి అడ్జస్టబుల్ అండి, ఇది అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా సెట్ ఆఫ్ 4 మనకి 190 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 190 ఫ్రీ షిప్పింగ్, ప్యూర్ పంచలోహము, unpolished, 190 rupees with free shipping అండి. కావాల్సిన వాళ్ళు 6309326285కి స్క్రీన్ షాట్ సెండ్ చేయండి. అండ్ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు మన దగ్గర. ఓకేనా? నేను ప్రైజెస్ కూడా స్క్రీన్ పైన మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. 190 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మోడల్ స్ప్రింగ్ టైప్ అండి. స్ప్రింగ్ ఇది కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు, అడ్జస్ట్ అవుతాయి. కానీ ఇవి కూడా మనకి పంచలోహం, ప్యూర్ పంచలోహము, అన్పాలిష్డ్ అండి, వితౌట్ పాలిష్. మనకు షైనింగ్ కూడా వస్తాయి, యూజ్ చేస్తున్న కొద్దీ షైనింగ్ వస్తాయి ఇంకా గోల్డ్లో లాగా. చూడండి, మీకు డిఫరెన్స్ తెలుస్తుంది అనుకుంటా. ఓకేనా? ఇవి కూడా same cost 190 rupees free shipping. And next వచ్చేసి ఇంకో మోడల్ కూడా ఉందండి. ఈ మోడల్ 2 వస్తాయి. ఇవి కూడా మనకి పంచలోహంలోనే 190 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఏ మోడల్ నచ్చితే ఆ మోడల్ స్క్రీన్ షాట్ తీసుకోండి. మన దగ్గర 3 మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి ప్రజెంట్ అయితే. ఓకేనా? Thank you for watching.